మట్టి మనుషులు వెట్టి బతుకుల గురించి అద్భుతమైన పాటలు రాసి పాడిన వాగ్గేయకారుడు మహాకవి అందెశ్రీ. నిరక్షరాస్యుడైన కవి అక్షరాలను పరిగెత్తిస్తూ తెలంగాణ సమాజాన్ని ఉర్రూతలూగించిన మహాకవి అందెశ్రీ మరణం సాహిత్య ప్రియులకు, తెలంగాణ ప్రజలకు తీరని లోటు. రాజు జీవించే రాతి విగ్రహములయందు, సుకవి జీవించే ప్రజల నాలుకలయందు. రాజు మరణించే ఒక తార నేలరాలే, సుకవి మరణించే ఒక తార నింగికెగసే. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడ ఉన్నడో కాలి కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.